Hi, welcome to A B N Indian Kitchen. Present మనం గుంటూరులోని హెడ్ పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఉన్నామండి. ఇక్కడ ఒక స్వీట్ చాలా చాలా ఫేమస్ అంట. అండ్ ఇక్కడ గుంటూరులో వాళ్ళే కాదండి, బయట నుంచి ఎవరైనా వచ్చినా సరే ఈ స్వీట్ కంపల్సరిగా టేస్ట్ చేసి వెళ్తారంట. ఇంతకీ ఆ స్వీట్ ఏంటి, దాని ప్రిపరేషన్ ఎలా ఉంటుంది తెలుసుకుందామా? మనం స్వీట్ గురించి మాట్లాడుకున్నాం కదండి, ఆ స్వీట్ పేరే మాల్పూరి కోవా. మాల్పూరి కోవా గుంటూరులో ఎక్కడైనా దొరుకుతుందండి, కానీ సుభాని వాళ్ళు చేసే మాల్పూరి కోవా వేరే లెవెల్లో ఉంటుందంట టేస్ట్. సో తెలుసుకొని వచ్చాము. సో దాని టేస్ట్ గురించి చెప్పడమే కాదు, దాని మేకింగ్ కూడా ఎలా చేయిస్తారో కూడా మీకు చూపిస్తాను. Follow me. Hi,
Hi.
Hi.
మీ పేరు?
ఇక్రమ్.
మీ పేరు?
బిలాల్.
బిలాల్. ఓకే, సో రెగ్యులర్గా వస్తూ ఉంటారా మాల్పూరి తింటారు?
అంటే వీక్లీ వన్స్ అయినా వస్తుంటాము.
ఓకే, లోకల్ ఏమైనా మీరు?
ఆ, ఇది మా లోకలే, నేటివ్ గుంటూరు, ఇంకా ఈ సరౌండింగ్ ఏరియా.
ఓకే, రెగ్యులర్గా తింటూ ఉంటారా మాల్పూరి?
అంటే రొటీన్గా వీక్లీ వన్స్ అయినా స్వీట్ ఏమైనా తినాలనిపిస్తే ఇక్కడికి వచ్చేస్తామండి మేము, మా బావ.
ఓకే ఓకే, సో ఇక్కడే మొత్తం ఇక్కడే గుంటూరులోనే ఉంటారా?
అవును, అంటే వర్క్ చేసేది ఆ, హైదరాబాద్లో సాఫ్ట్వేర్, అండ్ నేటివ్ ఇక్కడ. ఇలా హైబ్రిడ్ ఉండడం వల్ల వస్తుంటా పోతుంటాను.
అంటే ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాం ఫ్రీక్వెంట్గా వస్తుంటాం అంటే డైలీ రాలే కానీ జస్ట్ ఎప్పుడో ఒకసారైనా తీసుకోవాలి, స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు వస్తూ ఉంటాం.
సో వచ్చినప్పుడు కంపల్సరీ. ఫ్రీక్వెంట్. ఓకే ఓకే, సో వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు, టోలీ చౌక్లో. సో ఎప్పుడైనా ఇంటికి ఇక్కడికి వచ్చినప్పుడు గుంటూరు ఈ మాల్కోవా కంపల్సరీగా తింటారంట. సో అంతే కదా. ఎలా ఉంది ఒకసారి మీరు తిని నాకు టేస్ట్ చెప్పండి. అంటే రెగ్యులర్గా తింటారు.
ఆల్రెడీ తినేసి
ఎలా ఉంది? బాగుందా?
అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు.
ఓకే
అంటే ప్యూర్ ఘీ అనే బాగుంటుంది, ఇంకా పూరి అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా కోవా స్వీట్నెస్ కరెక్ట్గా ఉంటుంది, మరీ ఎక్కువ కాకుండా మైల్డ్గా ఉంటుంది.
ఓకే, సో హెవీ స్వీట్ ఉంటే కొంతమందికి నచ్చదు కదా.
హెవీ స్వీట్ ఉండదు. అవును,
ఓకే, ఎంత కాలం నుంచి వస్తున్నారు స్వీట్ తినడానికి ఇది?
అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంది. సో మేము జస్ట్ ఒక టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి మేము ఇటు వస్తున్నాం. ఎప్పుడైనా తినాలంటే వస్తాం.
Okay, thank you.
Thank you.
Thank you.
హలో అన్న, నమస్తే, ఎలా ఉన్నారు?
Madam hi madam, hi sister, బాగున్నాం మేడం.
మేము గుంటూరు వచ్చాము.
మేడం.
సో ఇక్కడ subhani malpuri kova చాలా అంటే చాలా ఫేమస్ అని చెప్పి చెప్పారు.
మేడం
సరే టేస్ట్ చేద్దాము, అలాగే దీని మేకింగ్ కూడా ఎలా ఉంటుందో తెలుసుకుందామని వచ్చాము.
మేడం ఇది ఆటా వచ్చేసి గోధుమ పిండి, మైదా, కొంచెం షుగర్ వేస్తాం మేడం పిండిలో. ఆ తర్వాత ఇలా ప్రిపేర్ చేస్తాం. ఆ తర్వాత పాకం వేసిన తర్వాత, పాకంలో పూరి వేసిన తర్వాత నెయ్యి వేస్తాం మాల్పూరి మీద.
ఓకే
ఆ తర్వాత కోవా పెట్టి ఇస్తాం మేడం.
ఓకే అన్న, నాకు మేకింగ్ మొత్తం కంప్లీట్గా చేసి చూపించాలి. ఏదో కొంచెం కొంచెం అలా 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 పై పైన నాకు చూపించొద్దు, మొత్తం కూడా కంప్లీట్ కావాలి నాకు మేకింగ్ అనేది. ఎందుకంటే మా మా వ్యూవర్స్కి చూపించాలి, వాళ్ళు కూడా చక్కగా ఇంట్లో తయారు చేసుకుంటారనమాట.
Okay okay madam,
so ఇంకొకటి ఏంటంటే నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో మా వ్యూవర్స్ కూడా చెప్తాను అనమాట.
తప్పకుండా మేడం.
సరే, ఉన్నదే చెప్తా నేను, మొహమాటమే లేదు.
ఉన్నదే చెప్పండి మేడం, ఇబ్బంది ఏం లేదు, మనకు రియాలిటీనే కావాలన్నమాట. మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కరెక్ట్ ఇయర్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేడం. మనకు ఉన్నది కూడా ఇది ఒకటే బ్రాంచ్, ఇంకా ఎక్కడ కూడా బ్రాంచ్లు ఏం లేవు.
హైదరాబాద్లో దొరుకుతుంది కదా ఇది కూడా.
హైదరాబాద్లో గుంటూరు మాల్పూరి అని పెట్టారు కానీ మేడం, ఎక్కడ మన బ్రాంచీలు అయితే ఎక్కడా లేవు. ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కానివ్వండి, తెలంగాణ మీద కానివ్వండి, subhani malpuri అనేది గుంటూరు కొత్తపేట విజయ టాక్స్ దగ్గర పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఒకటే మేడం, ఇంకెక్కడా లేదు.
సో తెలుసుకున్నారు కదండి, subhani malpuri kova బ్రాంచెస్ అయితే ఎక్కడ లేవు, మెయిన్ ఇక్కడే అనమాట. ఒక టేస్టీ మాల్పూరి కోవా తినాలి అంటే కనుక subhani malpuri kova షాప్కి రావాల్సిందే అనమాట. మామూలుగా అయితే ఎలా చేస్తారో అలాగే చెయ్యండి, నా కోసం ఒక స్పెషల్గా అట్లా ఏం చేయొద్దు, ఎందుకంటే నేను టేస్ట్ చేయాలి, జనాలు ఏ విధంగా తింటారో అలా అలాంటిదే నాకు కావాలి.
లేదు.
సో అట్లా మేకింగ్ చేసి ఇవ్వండి నాకు, నేను టేస్ట్ చేసి చెప్తాను అనమాట.
ఓకే మేడం, తప్పకుండా మేడం.
అండ్ ఫస్ట్
మాకు కూడా ఒరిజినల్ రివ్యూనే కావాలి మేడం. మళ్ళీ స్పెషల్గా ఇస్తే కస్టమర్లు కూడా ఆ రోజున అలా చెప్పారు ఇలా లేదని కాకుండా రియాలిటీగా వచ్చి టేస్ట్ చేసి కస్టమర్ రివ్యూ ఇస్తే బాగుండిద్ది తప్పించి ఓవర్ హైప్తో లేకుండా న్యాచురల్గా ఉండి ఇస్తేనే బాగుండిద్దని నాకు కూడా ఇంట్రెస్ట్ మేడం. అలా
ఓకే. అండ్ ఇప్పుడు మనం పిండి తీసుకున్నారు కదా, ఈ పిండి ఇప్పుడు ఈ పిండి అసలు మొత్తం ఏమేమి మిక్స్ చేశారు, ఎట్లా మిక్స్ చేస్తున్నారు చెప్పండి.
మేడం ఈ పిండి వచ్చేసి గోధుమ పిండి, మైదా, తర్వాత షుగర్ సిరప్.
మైదా ఎంత తీసుకున్నారు, గోధుమ పిండి ఎంత తీసుకున్నారు?
గోధుమ పిండి ఫిఫ్టీ, మైదా ఫిఫ్టీ తీసుకోవచ్చు madam.
Okay, fifty fifty.
ten Percent అటు ఇటుకైనా ఏం కాదు, ఏదైనా కొంచెం ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత కొంచెం షుగర్ కూడా వేస్తాం. షుగర్ వేసిన తర్వాత మనం ఇప్పుడు దోశ వేసుకున్నట్టు అంటే మనం ఇప్పుడు కేజీ పిండి అని, అవును మేడం, అది మనం అందుకే షుగర్ సిరప్లో వేస్తామని ఆ పూరి కూడా లోపలికి మనం లోపలికి డ్రాప్ చేయకుండా దీంట్లో లైట్ షుగర్ ఉండిద్ది, మళ్ళీ అది కూడా షుగర్ డిప్ చేసామనుకోండి ఓవర్ స్వీట్ అయిద్దని పై పైన తీస్తా ఉన్నాం.
షుగర్ ఎంత వేయాలి అంటే ఎక్కువ హెవీగా వేయాలా? ఆల్రెడీ షుగర్ సిరప్లు వేస్తాం కదా మనం.
దీంట్లో లైట్ షుగర్గా వేస్తాం. అంటే కేజీ పిండి దాదాపు టూ హండ్రెడ్ గ్రామ్స్ అటు ఇటుగా, అంటే కొంచెం టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అటు ఇటు ఏం కాదనమాట. షుగర్ వేసేసి, షుగర్ కానీ షుగర్ సిరప్ కానీ, మా దగ్గర సిరప్ ఉండిద్ది కాబట్టి షుగర్ సిరప్ వేసేసి ప్రిపరేషన్ వేసేస్తాం మేడం.
ఓకే, సో వాటర్తో కలుపుకోవాలి ఇదంతా.
అంతే అంతే మేడం, మొత్తం వాటర్ అదంతా.
ఓకే, సో ఈ క్వాంటిటీ ఈ ఇలా కలుపుకోవాలన్నమాట, ఇట్లా జారుగా కలుపుకోవాలి మొత్తం పిండి అంతా.
మీకు
సో ఇదేమైనా నానబెట్టాలా లేకపోతే కలిపేసేసి ఇమీడియట్ గా చేసేవచ్చా?
ఏం అవసరం లేదు మేడం. మామూలుగా అయితే కొంతమంది ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెడతారు, మనమైతే ఏం లేదు మేడం జనరల్. ఇంకా
ఓకే, ఇందుకే ఇంతసేపు మనం మాట్లాడుకుంటున్నాం కదండి, నేను మీ పేరు మాత్రం నేను కనుక్కోలేదు.
మేడం నా పేరు వలి మేడం.
వలి గారు.
subhani malpuri అనేది మా ఫా మా ఫాదర్ మేడం.
సుబాని ఎవరిది పేరు? ఓకే,
మా ఫాదర్ చనిపోయారు. తర్వాత ఇంకా ఫాదర్ పేరు మీదే ఇది రన్నింగ్లో ఉంది.
ఆయన దగ్గరే నేర్చుకున్నారా?
ఫస్ట్లో మా లేదు మేడం, నేను ఎక్కడా నేర్చుకోలేదు. ఫస్ట్లో జిలేబీ కూడా ఉండేది, బట్ నాకు జిలేబీ మీద కన్నా ఇంట్రెస్ట్ ఒక మాల్పూరి ఐటెంలో మనం అంటూ ప్రత్యేకత ఉండాలని ఓన్లీ మాల్పూరి. నేను జిలేబీ కూడా నాన్న చనిపోయిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది, నాన్న చనిపోయిన తర్వాత అసలు పూర్తిగా జిలేబీ తీసేసి మాల్పూరిలో మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని దీని మీదే ప్రిపరేషన్ చేసుకుంటూ ఒక స్టేజ్కి వచ్చాం మేడం క్వాలిటీ విషయంలో.
ఓకే ఓకే.
అంటే మనం ఆడే వాడేది కూడా మేడం అన్ని క్వాలిటీనే వాడతాం.
So
ఆయిల్ కూడా Freedom వాడతాం, గీ కూడా the best క్వాలిటీనే వాడతాం అన్నమాట మనం.
okay oil.
షుగర్ కానివ్వండి అన్నీ. అంటే ఫస్ట్ మనం కస్టమర్కి క్వాలిటీ ఇస్తేనే, అంటే మనం ఎన్ని ప్రమోషన్స్ అంటే జనాలు చాలామంది ప్రమోషన్స్ అనుకుంటారు, ఇప్పుడు చాలామంది తీస్తూ ఉంటారు, తీసిన ప్రమోషన్స్ కాదు కావాల్సింది ఒరిజినల్. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు అలా ఒరిజినల్గా మా కస్టమర్కి ఎలా ఇస్తారో అలానే ఇవ్వండి అంటే వాళ్ళు తిని ఒరిజినల్గా వాళ్ళే చెప్పాలి. కస్టమర్ రివ్యూ బట్టే బిజినెస్ మనకి ఈ టైం అయినా సరే మేడం టెన్ అవుతుంది అటు ఇటుగా, టెన్ అయినా సరే కస్టమర్స్ వస్తున్నారంటే క్వాలిటీ ఇవ్వడం వల్లే మేడం.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఇది? ఎప్పటి వరకు ఉంటుంది shop?
Evening four thirty start అయ్యిద్ది మేడం, నైట్ టెన్ దాకా ఉండిద్ది. Sunday close, Sunday close madam.
Sunday ఉండదు. Okay, so ఇప్పుడు ఈ ప్రిపరేషన్ అయిపోయింది కదా మనకి, పిండి ప్రిపేర్ చేసేసుకున్నారు కదా.
Yes yes
so ఇప్పుడు ఎంత క్వాంటిటీ చేసుకుంటారు అంటే ఫోర్ థర్టీ నుంచి టెన్ వరకు ఉంటుంది కదా.
మేడం. పర్ డే వచ్చేసి ఒక థౌజండ్ మినిమం థౌజండ్ పూరీస్ ఉంటాయి మేడం. మ్యాక్సిమం మనకు వచ్చేసి హైదరాబాద్ ఎక్కువ, గుంటూరులో నుంచి హైదరాబాద్లో స్థిరపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళ తెలంగాణలో వాళ్ళ ఫ్రెండ్స్కి అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వాళ్ళకి రెగ్యులర్గా ఒకసారి తీసుకుని వెళ్తే రెగ్యులర్గా ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయి మ్యాక్సిమం హైదరాబాద్ బెంగళూరు తీసుకుని వెళ్ళే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు మేడం. పార్సల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత గుంటూరులో ఇంకా రెగ్యులర్గా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు రెగ్యులర్ బిజినెస్ కూడా ఉంటుంది మేడం.
అంటే హైదరాబాద్కి కూడా ఫ్రెండ్స్కి వాళ్ళకి తీసుకొని వెళ్తారని చెప్పారు కదా, అంటే ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు మనం?
అవును మేడం. మనం ప్యాకింగ్ చేసిన తర్వాత ఫోర్ డేస్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉండిద్ది మేడం. ఒకవేళ మనకి స్టాక్ ఎక్కువ రోజులు కావాలంటే ఫస్ట్ డే నుంచే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ దాకా స్టాక్ ఉండిద్ది madam.
Okay, so one week వరకు స్టోర్ చేసుకోవచ్చు.
వన్ వీక్ దాకా ఉండిద్ది స్టాక్.
ఓకే, సో ఈ పిండి ఇప్పుడు మనం చేసేసాం కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఈ ఆయిల్లో వేసుకోవడం.
అంతే మేడం, అంతే అంతే మేడం.
సో సేమ్ ఇదే గరిటతో వేయాలా, ఇంకొంచెం పెద్ద సైజ్ అట్లా ఏం లేదు?
అలా ఏం లేదు మేడం, అంటే మనకి అది ఫస్ట్ నుంచి అదే క్వాలిటీ అదే సైజ్ కావాలి కాబట్టి అలా దాంతోనే చేస్తా ఉన్నాం. కొంతమంది పెద్ద పూరి కావాలనుకుంటే ఇంట్లో వేసుకునే వాళ్ళు పెద్ద గంట వేసుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నదైనా వేసుకోవచ్చు మేడం.
ఓకే, సరే, అయితే ఆయిల్ కాగిపోయినట్టేనా? మనం ఆల్రెడీ వేయొచ్చా?
అయిపోయింది మేడం, రెడీనే మేడం. అవును
వేయండి. ఓకే, ఆయిల్ బాగా వేగిన కాగిన తర్వాత మనం ఇది వేయాలా?
అవును మేడం, కంపల్సరీ హీట్ అవ్వాల్సిందే. హీట్ అవ్వకపోతే పూరి మనకి అలా పైకి పొంగదనమాట, డౌన్లోనే ఉండిద్ది. ఆయిల్ కంపల్సరీ హీట్ అవ్వాల్సిందే.
ఓకే, అది వెయ్యంగానే ఇమ్మీడియట్గా మీరు ఆయిల్ పైన వేసేస్తారు.
కొంచెం స్ప్రెడ్ చేయాలి మేడం, లేకపోతే క్లోజ్గా ఉండిద్ది అనమాట పూరి.
ఓకే, అలా చేస్తే మనకి స్ప్రెడ్ అవుతుందా?
కొంచెం కొంచెం లైట్గా జస్ట్ స్ప్రెడ్ అయిద్ది లైట్గా, ఓవర్గా వేయకూడదు పైన కూడా ఆయిల్. జస్ట్ కొంచెం స్పీడ్గా అవడానికి, మెయిన్ స్లోగా అవ్వకుండా పని స్పీడ్గా అవడానికి మేము అలా చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే, కంప్లీట్ గరిటె నిండా తీసుకుంటున్నారా మీరు?
ఇదిగోండి మేడం, గం కొంచెం అటు ఇటు ఏం కాదు, నైంటీ పర్సెంట్. అంటే మరీ ఫుల్ తీసుకుంటే ఇలా కింద డ్రాప్స్ పడి వేస్ట్ అవుతూ ఉంటాయి madam puri.
Okay, so ఒక వాయికి ఎన్ని వేస్తారు మీరు?
మినిమం ఫిఫ్టీన్ టు ఎయిటీన్ దాకా వేస్తాం madam.
ఎయిటీన్ దాకా వేస్తారు. కంప్లీట్ ఫోర్ థర్టీ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు ఎన్ని వేస్తారు మీరు?
Per day minimum thousand minimum thousand వెళ్తాయి మేడం.
ఓ
వీకెండ్స్లో వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ దాకా కూడా సేల్ ఉండిద్ది మేడం వీకెండ్స్లో.
Okay okay.
దా దీంట్లో మళ్ళీ ఫోర్ వర్కర్స్ కూడా ఉంటామన్నమాట. వర్కర్స్ కూడా ఫ్రెండ్సే,
సో అందరూ మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి చేసేస్తున్నారు.
అంటే నాది మాదే మేడం షాపు, నాదే. ఫ్రెండ్స్ అంటే మాతో పాటు చదువు వాళ్ళకి ఉంటారన్నమాట.
హెల్ప్.
మా ఫ్రెండ్సే కాబట్టి బయట వాళ్ళని బదులు ఫ్రెండ్సే వర్క్లో ఉంటారు.
సో ఇది ఒకవైపు ఏమో బ్రౌన్ కలర్ లో వేగింది, ఇంకొక వైపు వైట్ గానే ఉంటుంది, అట్లాగే వేసేస్తున్నారు.
అదే మేడం, టూ టూ సైడ్స్ మనం మరీ రోస్ట్గా కాల్చామనుకోండి మేడం, ఆల్రెడీ ఇది కొంచెం పల్చగానే ఉండిద్ది కాబట్టి లోపల ఉడికిపోయింది.
ఓకే
ఇప్పుడు మనం అలా కాకుండా టూ సైడ్స్ కూడా రెడ్డిష్ వచ్చింది అనుకోండి మేడం, అప్పడంలా కరకరలాడి నమలాల్సి వచ్చింది.
ఓకే, మెత్తగా ఉండదు.
మాల్పూరి ఏంటంటే కొంచెం క్రిస్పీగా సైడ్స్, మిడిల్లో కొంచెం స్మూత్గా ఉంటే దాని టేస్ట్ అనేది తెలిసిద్ది మేడం.
ఓకే
అందుకోసం one side roast, one side మీడియంగా జస్ట్ అలా నార్మల్గా తీసేస్తాం ఇంకా కాల్చి అలా.
ఓకే, అది అక్కడ వేగిపోయిన తర్వాత మనం ఇది షుగర్ సిరపా?
ఇప్పుడు ఓకే మేడం, ఇలా షుగర్ సిరప్లో వేసేస్తాం మేడం.
ఈ షుగర్ సిరప్ ఎట్లా ప్రిపేర్ చేశారు?
ఇది పంచదార నీళ్ళే మేడం ఓన్లీ. ఇప్పుడు మనం గులాబ్ జామ్కి ఇళ్లలో షుగర్ సిరప్ తయారు చేసుకుంటారు, అందరికి తెలిసిందే కదా మేడం, సేమ్ అదే ప్రాసెస్. ఈ షుగర్ సిరప్ మనం రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో వేసాం కదా మేడం, దీంట్లో వేసిన తర్వాత ఈ ప్యాకెట్లోది గీ యాడ్ చేస్తాం మేడం. ఈ గీ కంపల్సరీ ప్రతి మాల్పూరి మీద ఇలా నెయ్యి వేసేస్తాం మేడం.
ఓకే, నెయ్యి నెయ్యి వేస్తారు.
నెయ్యి వేసేసి తీసిన తర్వాత ఇది పూరి రగ్దాలే.
షుగర్ సిరప్ తీగ పాకం లాగే ఏమైనా రావాలా, లేకపోతే షుగర్ కరిగిపోతే సరిపోతుందా?
కొంచెం మరీ తీగ పాకం అవసరం లేదు మేడం. ఇదిగోండి ఈ లెవెల్లో పల్చగా ఉంటే చాలు, మరీ ఇదిగా ఉన్న తర్వాత అలా ఉంటే చాలు.
లైట్గా.
Hello sir, మీ పేరు?
yeah, రాకేష్.
రాకేష్ గారు, మాల్పూరి ఎలా ఉంది?
మాల్పూరి చాలా బాగుంటుంది మేడం. రెగ్యులర్ గా వస్తాను నేను, ఫ్రీక్వెంట్ రెగ్యులర్ కస్టమర్ ని. క్వాలిటీ ఆఫ్ the గీ కానీ ఇది ఐటమ్ కానీ చాలా బాగుంటుంది, వితౌట్ ఎనీ డౌట్.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ?
నేను దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచే రెగ్యులర్ గా వస్తా ఉంటాను.
ఒకటే తీసుకున్నారా మరి? ఎంత నచ్చింది?
లేదు మేడం, తీసుకున్నాను, జస్ట్ ఒకటి బైట్ చేస్తున్నాను.
ఓకే, ఆల్రెడీ మీరు ప్యాకింగ్ పార్సిల్ అయిపోయింది.
పార్సిల్ అయిపోయింది, ఇది జస్ట్ ఫర్ ఈటింగ్ అన్నమాట.
ఓకే, మన ఇంటికి వెళ్ళి అంత ఆగలేక మళ్ళీ ఒకటి తింటున్నారు.
Yeah,
okay, nice, thank you అండి.
thank
Subhani malpuri kova ready అయిపోయిందండి. ఇది వేడివేడిగా తినాలా, చల్లారిన తర్వాత తినాలా?
అంటే వేడివేడిగా పార్సల్ తీసుకున్న ఇప్పుడు ఇళ్ళ దగ్గర చాలా మంది ఉంటారు, వేడివేడిగా తినలేరు కదా. మాక్సిమం స్వీట్ అనే ప్రతి ఐటమ్ చల్లగానే ఉండిద్ది. అంటే మనం లైవ్లో ప్రిపరేషన్ చేస్తున్నాం కాబట్టి లైవ్లో తినాలనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి తింటారు. లేదు హైదరాబాద్, బెంగళూరు అలా తీసుకుని వెళ్ళాలి, పార్సల్ అయినా తీసుకుని వెళ్తారు. ఫోర్ డేస్ దాకా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు మేడం.
ఓకే, సో కొంచెం చల్లగా అయిన తర్వాత తింటే ఇంకా టేస్టీగా ఉంటుందంట. అండ్ ప్రిపరేషన్ అయితే చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ. అండ్ subhani malpuri kova అయితే ఇక్కడ చాలా టేస్టీగా ఉంటుంది. కస్టమర్స్ కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని వాళ్ళు చాలా బాగుందనే చెప్తున్నారు. అండ్ మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. సో ఓకేనా? సో టేస్ట్ చేయమంటారా?
చేయండి మేడం.
మీరు రెగ్యులర్గా తింటూ ఉంటారా?
నేను ఎప్పుడైనా వీక్లీ వన్స్ టూస్ అలా తింటా మేడం.
ఓకే, సో కొంచెం చల్లబడిందండి, సో తినేద్దాము. చాలా అంటే చాలా బాగుందండి.
Sir thank you madam.
And sweets ఇష్టపడే వాళ్ళకి ఈ స్వీట్ ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మనకి సైడ్స్కి కొంచెం క్రంచీ క్రంచీగా ఉంది. అండ్ కోవా కూడా మధ్యలో మిడిల్లో తగులుతుంటే అది మైల్డ్ స్వీట్గా ఉందన్నమాట. సో పాకంలో వేశారు, హెవీ స్వీట్ ఉంటుందేమో అని చెప్పేసి అస్సలు డౌటే వద్దు, చాలా మైల్డ్ స్వీట్ ఉంది. అండ్ స్వీట్స్ ఇష్టపడే వాళ్ళకి కంపల్సరిగా ఈ స్వీట్ తినిపించండి, అసలు ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారనమాట. అండ్ అలీ గారు, thank you so much అండి. ఎంత అసలు టేస్టీ స్వీట్ మాకు చూపించారు.
Welcome madam.
అండ్ మేము ఇక్కడికి రావడం, ఇట్లా చూ ఈ స్వీట్ ఇక్కడ మేము మా వ్యూవర్స్కి పరిచయం చేయడం హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే అనిపించింది నాకైతే.
అదే మేడం, చూడ్డానికి ఈజీగానే ఉండిద్ది ప్రిపేర్, కాకపోతే బాగా దీంట్లో అనుభవం ఉండాలన్నమాట.
కొంచెం అనుభవం ఉంటే ఈజీగా చేయొచ్చు.
అంతే మేడం.
ఓకే. అండ్ అలీ గారు, ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి, ఇక్కడ తినేవాళ్ళే కాకుండా వేరే ఊర్లకు కూడా తీసుకొని వెళ్తాను అంటున్నారు కదా, సో బాక్సెస్లో ఎట్లా మీరు ప్యాకింగ్ చేస్తారు? అండి
మేడం ఇది బాక్సెస్లో వచ్చేసి ఫైవ్ టెన్ ఇలా, ఇది టెన్ ఇది ఫైవ్ మేడం. ఇలా బాక్సెస్లో ప్యాక్ చేసి ఇస్తాము. ఇలా బాక్స్లో ప్యాక్ చేసినా సరే ఫోర్ డేస్ దాకా ఏం కావన్నమాట మేడం.
ఓకే, ఇది ఇందులో ఎన్ని పడితే మనకి?
ఒకవేళ ఫైవ్ సిక్స్ పడితే దీంట్లో టెన్ పడతాయి మేడం.
ఫైవా టెన్ వరకు పడతాయి.
అవును madam.
Okay okay, twenty five rupees ఒకటి, ట్వంటీ ఫైవ్ రూపీస్.
Each one twenty five rupees.
ఇక ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవడమే. ఎన్ని కావాలి అని చెప్పేసి అడిగితే ఇక ప్యాకింగ్ చేసి ఇస్తారు అంతే.
అంతే మేడం. మనం ప్రిపరేషన్ చేస్తా ఉన్నాం, ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను రెడీ చేస్తూ ఉంటా, వాళ్ళ ఆర్డర్స్ అన్నీ తీసుకొని ఇస్తూ ఉంటారు మేడం కస్టమర్స్కి.
ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాలండి. నేను కూడా ఆల్రెడీ నాకు చాలా బాగా నచ్చింది స్వీటు, అండ్ నేను తీసుకొని వెళ్తాను కొన్ని.
సరే, తప్పకుండా మేడం.
అండ్ నాకు ప్యాకింగ్ ఇక్కడ అంటే మరి మొత్తము పాకం కారిపోతుంది, నాకు ప్యాకింగ్ కొంచెం మంచిగా కావాలి, ఎలా చేస్తారు ప్యాకింగ్?
అదే మేడం, మనకి ఇప్పుడు ఇది ఉంది కదా మేడం, ఇది జనరల్ ప్యాకింగ్ అనమాట. ఇంకా మీకు ఎక్స్ట్రా ప్యాకింగ్ కావాలంటే యుఎస్ ప్యాకింగ్ అని ఒక వైట్ కవర్ వచ్చింది madam, అది సీల్ చేసి ఇస్తాం.
Okay
ఈచ్ బాక్స్కి ఆ సీల్ ప్యాకింగ్ చేసినందుకు టెన్ రూపీస్ అవుతుంది madam.
okay, ten rupees. ఒక్కసారి ప్యాకింగ్ ఎలా చేస్తారో చూపిస్తారా మాకు?
అదే ఏ దస్ సీల్ ప్యాక్ కరా
సో ఇది ఇప్పుడు నేను హైదరాబాద్కి తీసుకొని వెళ్తున్నానండి. సో అందుకని కొంచెం స్ట్రాంగ్గా ప్యాకింగ్ చేయించుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే బాగా పాకం ఉంటుంది కదా, సో అందుకని. సో ప్యాకింగ్ ఎలా చేస్తారు మీరు?
ఇది దీన్ని యూఎస్ ప్యాక్ అంటారు మేడం.
ఓకే,
ఇది ఇందులో పెట్టి హీట్ సీల్ ఉంటుంది, హీట్ సీల్ చేసేస్తాం.
చాలా మందంగా ఉంది కవరు.
ఇది ఇందులో ఇన్సర్ట్ చేసి దీన్ని హీట్ సీల్ చేసేస్తాం బయటికి రాకుండా.
ఓకే ఓకే ఓకే, ఇంక ఇందులో నుంచి ఏం బయటకు రాదు.
ఇట్లా సీల్ అయిపోతుంది. ఏదన్నా ఉన్నా కానీ లోప బయటికి రాకుండా ఉంటుంది.
ఓకే, సో ఈ విధంగా ప్యాకింగ్ చేస్తారండి. మనము దూర ప్రాంతాలకు తీసుకువెళ్ళినప్పుడైతే ఈ ప్యాకింగ్ ఇలా చేసిస్తామని చెప్పేసి అన్నారు. దీనికి ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అన్నారు ప్యాకింగ్కి. ఓన్లీ ఇక్కడికి ఇవి కాకుండా అండి ఇంకా ఆర్డర్స్ బయట ఎవరైనా అడుగుతూ ఉంటారా?
వలి వలి
ఈ యూఎస్ఏ కానివ్వండి, ఇంకా ఎక్కడన్నా ఏమైనా ఫంక్షన్స్ అయినా కానీ బల్క్గా ఆర్డర్స్ ఏమైనా పంపిస్తూ ఉంటారా?
అంటే బల్క్ ఆర్డర్స్ వస్తాయి మేడం, బట్ మనకి ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్కి క్వాలిటీ ఇవ్వాలి కాబట్టి ఆర్డర్స్ నేను ప్రిపేర్ చేయను. ఎందుకంటే ఆర్డర్స్ చేయాలంటే మళ్ళీ ఇక్కడ లైవ్ కౌంటర్లో రెగ్యులర్ వచ్చే కస్టమర్లు నేను వదులుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆర్డర్స్ ఎక్కువ రిసీవ్ చేసుకోవట్లేదు. హైదరాబాద్, బెంగళూరు ఇంతకుముందు పార్సిల్ చేసేవాళ్ళం, ఇప్పుడు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రజెంట్ అయితే కొరియర్ కూడా మేము చేయట్లేదు మేడం. అంటే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా అంటే వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు తప్పించి నేనైతే ప్రజెంట్ అయితే కొరియర్ సర్వీస్ కూడా లేదండి, ప్రజెంట్ అయితే లేదు.
వాళ్ళు తీసుకొని వెళ్ళడమే. సో ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. ఇక్కడ క్రౌడ్ ఎక్కువ అయిపోవడం వల్ల ఆర్డర్స్ తీసుకోము అని అంటున్నారు. అంటే అర్థం చేసుకోండి ఆ స్వీట్ ఎంత టేస్టీగా ఉంటుందో. అసలు మీరు గుంటూరు వస్తే కనుక subhani malpuri kova అస్సలు మిస్ అవ్వద్దు. సో నేను ఆల్రెడీ అడ్రస్ చెప్పాను కదా మీకు, గుంటూరులోని హెడ్ పోస్ట్ ఆఫీస్ రోడ్లో, మెయిన్ రోడ్లో ఉంది అనమాట ఇది. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అండ్ thank you Vali గారు, అండ్ అద్దిరిపోయే స్వీట్ మాకు చేసి చూపించారు. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. And thank you so much making కూడా చేసి చూపించినందుకు.
మీకు కూడా subhani malpuri నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామండి. ఎక్కడి నుంచో వచ్చి మీ వంతుగా మాకు ప్రోత్సహిస్తున్నందుకు కూడా subhani malpuri నుంచి మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.
Thank you. So చూసారు కదండి subhani malpuri kova making process. Taste మాత్రం అదిరిపోయిందండి. చాలా మైల్డ్ స్వీట్ అండి. స్వీట్స్ ఇష్టపడే వాళ్ళకి subhani malpuri స్వీట్ చాలా ఇష్టపడతారు. అండ్ గుంటూరు వస్తే మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇది వాళ్ళ ABN Indian Kitchen. మరో ఇంట్రెస్టింగ్ ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.